హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో talliki vandanam పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఎప్పుడు వేస్తారు, ఏ తేదీని విడుదల చేస్తారు, అర్హతలేంటి, కుటుంబంలో అందరి పిల్లలకు 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎవరైతే ఈ కలెక్టర్లు ఉంటారో వారికి ప్రభుత్వ పథకాల గురించి ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నాం, అలాగే ఎంతెంత బడ్జెట్ కేటాయించబోతున్నాం, వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. సో మే నెలలోనే ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో talliki vandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వేస్తాం. ఈ మే నెలలో అంటే స్కూల్స్ రీఓపెన్ చేసే లోపు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ 15,000 రూపాయలు పడతాయని తెలియజేయడం జరిగింది. మే నెల చివరిలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. రోజుకి కొంతమంది అకౌంట్లో వేసి వేసి వచ్చేటప్పటికి అంటే జూన్ 12వ తేదీ వచ్చేలోపు తల్లుల ఖాతాల్లో డబ్బులు పడడం జరుగుతుంది. సో దీనికి ఎంతమంది అర్హులు ఉన్నారు, వారి గైడ్లైన్స్ విడుదల చేస్తామని కలెక్టర్లకి చెప్పడం జరిగింది. సో కలెక్టర్ గారికి వచ్చినటువంటి నోటిఫికేషన్ బట్టి డిఈఓ గారికి, స్కూల్ ప్రిన్సిపల్స్కి, స్కూల్లో ఉన్న యజమానానికి అంటే ప్రైవేట్ స్కూల్స్కి అయితే ప్రైవేట్ స్కూళ్ళు, అలాగే ఈ యొక్క ప్రభుత్వ స్కూళ్ళు ఏవైతే ఉంటాయో వారికి తెలియజేయడం జరుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.